Welcome to R five T V news. ఆదివారం జరిగిన బీజేపీ జిల్లా స్థాయి సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి బాలకృష్ణ యాదవ్ మాట్లాడుతూ రాష్ట్ర పర్యటనలో భాగంగా అధ్యక్షులు మాధవ్ ఇక్కడికి వచ్చారు. ఈ సందర్భంగా ఆయన పార్టీ కార్యకర్తలందరినీ కలుసుకుని ఉత్సాహం నింపారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశంలో ప్రపంచవ్యాప్తంగా బీజేపీకి పెరుగుతున్న ప్రాధాన్యాన్ని ఆయన వివరించారు. ప్రస్తుతం పార్టీ కార్యకర్తలు క్షేత్రస్థాయిలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయినప్పటికీ తన సొంత వ్యాపారాలను చూసుకుంటూనే పార్టీ కోసం పనిచేస్తున్నానని తెలిపారు.
బీజేపీ సిద్ధాంతం అంత్యోదయ.
ముఖ్యంగా మన బీజేపీ రాష్ట్ర సారథి మన మాధవ్ గారు తొలి గడప దేవుడి గడప నుంచి దర్శనం చేసుకొని రాష్ట్రమంతా పర్యటనలో భాగంగా మన కడపకు వచ్చాడు.
దీని ప్రకారం దేశంలోని ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా అణగారిన వర్గాల వారికి సంక్షేమ పథకాలు అందాలి. ఈ పథకాల పంపిణీలో మతం, కులం అనే తేడా ఉండదు అని పేర్కొన్నారు. గత ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల గత సంవత్సర కాలంగా కడప పరిసరాల్లో కొండలు విపరీతంగా కరిగిపోతున్నాయి.
దాంట్లో భాగంగా మనం అందరినీ కార్యకర్తలందరినీ కలిసి మనకు కూడా ఒక భరోసా కల్పించి బీజేపీ పార్టీ ప్రజల్లోకి ఉధృతంగా తీసుకొని పోవాలని, అదేవిధంగా దేశంలో ఏ విధంగా నరేంద్ర మోడీ గారి ప్రాబల్యం నడుస్తూ ఉందో మరి ప్రపంచ దేశాలలో కూడా మన ప్రాబల్యం నడుస్తూ ఉంది.
దీనిపై అధికారులు చర్యలు తీసుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. భూ కబ్జాలు విపరీతంగా జరుగుతున్నాయని, గతంలో గెలిచిన ఎమ్మెల్యే ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో వారిని బయటకు తెస్తామని హామీ ఇచ్చినా ఇప్పటికీ పరిస్థితుల్లో మార్పు రాలేదని అన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో అమలవుతున్న సంక్షేమ పథకాలన్నీ కేంద్ర ప్రభుత్వ పథకాలేనని స్పష్టం చేశారు.
ముఖ్యంగా మనం ఎన్డీఏ కూటమితో పనిచేసాం, ఎమ్మెల్యేలు గెలిపించాం, కండువాలేసుకొని తిరిగాం.
డబుల్ ఇంజిన్ సర్కార్ కేంద్రంలో మరియు రాష్ట్రంలో ఒకే పార్టీ ప్రభుత్వం వల్ల ఎన్నో ప్రాజెక్టులు, కనెక్టివిటీ మరియు అభివృద్ధి పనులు వేగవంతం అవుతాయని చెప్పారు.
టీడీపీ వాళ్ళతో మనం కండువాలేసుకొని తిరిగి మనలో చాలా మంది ప్రజలు కూడా అడిగారు, బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ ఎంతో.
గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ వెనుకబడినప్పటికీ ఇప్పుడు పురోగతి సాధించే అవకాశం ఉందని పేర్కొన్నారు.
ముఖ్యంగా మన బీజేపీ రాష్ట్ర సారథి మన మాధవ్ గారు తొలి గడప దేవుని గడప నుంచి దర్శనం చేసుకొని రాష్ట్రమంతా పర్యటనలో భాగంగా మన కడపకు వచ్చాడు. దాంట్లో భాగంగా మనం అందరినీ కార్యకర్తలందరినీ కలిసి మనకు కూడా ఒక భరోసా కల్పించి బీజేపీ పార్టీ ప్రజల్లోకి ఉధృతంగా తీసుకొని పోవాలని, అదేవిధంగా దేశంలో ఏ విధంగా నరేంద్ర మోడీ గారి ప్రాబల్యం నడుస్తూ ఉందో మరి ప్రపంచ దేశాలలో కూడా మన ప్రాబల్యం నడుస్తూ ఉంది. ముఖ్యంగా మనం ఎన్డీఏ కూటమితో పనిచేసాం, ఎమ్మెల్యేలు గెలిపించాం, కండువాలు వేసుకొని తిరిగాం. టీడీపీ వాళ్ళతో మనం కండువాలు వేసుకొని తిరిగి మనలో చాలా మంది ప్రజలు కూడా అడిగారు, బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ ఎంతో పనిచేస్తున్నాడు, దేశాన్ని ముందరికి తీసుకుపోతున్నాడు అని టీడీపీ వాళ్ళందరూ కూడా మనల్ని అందరినీ మెచ్చుకోవడం కూడా జరిగింది. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆదినారాయణ రెడ్డి గారు చెప్పినట్టు చాలా అవస్థలు పడతా ఉన్నాం. అంటే పిలవని పరిస్థితి, వాళ్ళు సొంతంగా వాళ్ళ వ్యాపకాల్లో వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మనం కడప నగరం చూసుకుంటే చాలా వరకు ముప్పై సంవత్సరాలు మా మైనార్టీ చేతిలో ఉండే కడపను అందరము బీజేపీ పార్టీ దేవాలయం అంటే మనం మన సిద్ధాంతం బీజేపీ సిద్ధాంతం అంత్యోదయ సిద్ధాంతం దేశంలో ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకి సంక్షేమ పథకాలు అందే విధంగా, దాంట్లో మతం లేదు, కులం లేదు, అందరికీ దేశంలో ఉండే వాళ్ళకందరికీ అందే విధంగా. అదేవిధంగా మరి కడప నగరంలో మరి మనం చూస్తా ఉన్నాం, పక్కన కొండలన్నీ తరిగిపోతున్నాయి. గత ప్రభుత్వంలో కొండలన్నీ తరిగిపోతున్నాయి అని చెప్పినా కూడా పట్టించుకోలేని పరిస్థితి. ఒకటి సంవత్సరం పైన అయింది, ఇంకా కొండలన్నీ తరిగిపోతా ఉన్నాయి. ఏంద్రా బాబు కొండలన్నీ తరిగిపోతున్నాయి, ఏం చేస్తున్నారు అంటే సీనరేజ్ కూడా ఈ ఈ ఒక సంవత్సరం నుంచి కనీసం మైన్స్ కు సీనరేజ్ కూడా కట్టకుండా మరి తోలుతా ఉండే పరిస్థితి వస్తా ఉన్నారు. ఈ విధమైన పరిస్థితులు వచ్చినప్పుడు మరి కబ్జాలు, భూ కబ్జాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి మన ఎమ్మెల్యే గారు ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు ఆ రోజు తిరిగేటప్పుడు కూడా చెప్పారు, మనం తప్పకుండా ఎవరెవరు భూ కబ్జాలు చేశారో, ఎవరెవరు అక్రమాలు చేశారో వాళ్ళందరినీ బయటికి తీస్తామని చెప్పి. కానీ మనం చూస్తే ఇప్పుడు వైసీపీ కార్పొరేటర్లు చాలా మంది మరి టీడీపీలోకి వచ్చే పరిస్థితి కడప నగరంలో ఉంది. మనం దాని గురించి మన ఎమ్మెల్యే గారు ఆదినారాయణ గౌడ్ గారు కూడా ఓ విషయం చెప్పాలా, మనం కొన్ని విషయాలు ప్రజలు కూడా అడుగుతూ ఉంటారు మనల్ని. మనల్ని అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి తప్పకుండా ఈ విషయాలని లేవనెత్తాల మీరు అని చెప్తా ఉంటారు. తప్పకుండా మనం కూడా పెద్దలను అనుసరించి మనం కూడా బీజేపీ పార్టీ పదకొండు సంవత్సరాల బీజేపీ పార్టీ సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు ఏమిస్తున్నామో ఆ సంక్షేమ పథకాలన్నీ కేంద్ర ప్రభుత్వ పథకాలే తప్ప రాష్ట్ర రాష్ట్రానికి చేయూతనిస్తుంది కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో డబుల్ ఇంజన్ సర్కార్, మనం కూడా డబుల్ ఇంజన్ సర్కార్లో ఎన్నో ప్రాజెక్టులు, కనెక్టివిటీ చాలా వరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత ఐదేళ్లలో ఏ విధంగా కుంటుపడిందో దాన్ని పురోగతి చాలా వరకు పురోగతి కూడా సాధించే విధంగా ఎన్డీఏ కూటమి పనిచేస్తుందని మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు మనకేమి ఇవ్వలేదు, మనకి ఇవ్వలేదు అని చెప్పేది కాకుండా మనం కూడా మండల కమిటీలన్నీ వేసుకున్నాం. మనకేదైనా సమస్య వస్తే మండల ఆఫీసులో కానీ మరి పోలీస్ స్టేషన్లో కూడా పోయి మనం పరిష్కరించుకునే మార్గంలో మనం అందరం తయారు కావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.